హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Moksha special. ఈరోజు ఈ వీడియోలో dhanumasam special గీతల ముగ్గులు వేస్తాం కదండి. ఆ గీతల ముగ్గులు చేత్తో కాకుండా బాటిల్తో ఎలా వేయాలనేది చూసేద్దాము. ఇది వచ్చేసి బాదం పాల డబ్బా అండి. ఈ డబ్బా మీ దగ్గరగానే ఉంటే అసలు పడేయొద్దండి. దీంతోనే ఎంత చిన్న ముగ్గైనా ఎంత పెద్ద ముగ్గైనా చాలా ఈజీగా త్వరగా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఈ బాటిల్ మూత తీసుకొని ఈ మూత పైన ఒక గీత గీసుకున్నాను. ఈ గీత పైన నాలుగు హోల్స్ కోసం నాలుగు గుర్తులు అనేవి పెట్టుకున్నాను. ఇప్పుడు క్యాండిల్ తీసుకున్నానండి. ఈ క్యాండిల్ ఇంకా సూది, మీ దగ్గర సూది ఉంటుంది కదండి, ఆ సూది తీసుకొని సూదిని హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకొని ఈ హోల్స్ అనేవి పెట్టుకోవాలి. మనం పెట్టే ఈ హోల్స్ని బట్టే ముగ్గు అనేది నీట్గా వచ్చిద్దండి. హోల్స్ అనేవి సరిగా పెట్టుకోకపోతే ముగ్గు కూడా సరిగా రాదండి. ఒకసారి హోల్స్ అనేవి మూత పైనుండి పెట్టుకొని మళ్ళీ సేమ్ ఇలానే లోపల నుండి కూడా పెట్టుకోవాలి హోల్స్. ఇలా పెట్టుకోవటం వలన మనం హోల్స్ పెట్టినప్పుడు ప్లాస్టిక్ అనేది ఉండిద్ది కదండి, ఆ ప్లాస్టిక్ అనేది కరిగిపోయి ముగ్గుకి అడ్డంగా లేకుండా హోల్స్ అనేవి నీట్గా ఉంటాయి. మార్కెట్లో దొరికే గరికెల కంటే ఈ బాటిల్ చాలా యూజ్ అవుతుందండి. అది కూడా ఎలాగంటే ఈ బాటిల్ మూత వచ్చేసి వెడల్పుగా ఉంటుంది. అందుకని మనం త్రీ హోల్స్ పెట్టుకోవచ్చు, ఫోర్ హోల్స్ పెట్టుకోవచ్చు, ఫైవ్ హోల్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా బాటిల్లో ముగ్గు కూడా చాలా ఎక్కువగా పట్టిద్ది. ముగ్గు వేసేటప్పుడు మనం ప్రతిసారి ముగ్గు నింపుకోవాలి అనేది కూడా ఉండదండి. ఇలాంటి బాటిల్ మన దగ్గర ఉంటే ముగ్గు రాని వాళ్ళైనా ఎంత పెద్ద ముగ్గు అయినా వేసుకోవచ్చండి. ఇంకా ఈ బాటిలే కాకుండా గమ్ బాటిల్స్తో కూడా వేసుకోవచ్చు. గమ్ బాటిల్ అయితే ఒక లైన్ వేసుకోవచ్చండి. ఇదైతే మనం ఎన్ని లైన్స్ కావాల్సి ఉంటే అన్ని హోల్స్ పెట్టుకొని ఈ బాటిల్తో కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలాంటి వేస్ట్ బాటిల్స్తో కూడా మంచి మంచి ముగ్గులు అనేవి వేసుకోవచ్చు. ఈ బాటిల్తో ముగ్గు వేయాలంటే మామూలు ముగ్గు కన్నా గ్లాస్ ముగ్గునే ముగ్గు బాగా వస్తుంది. అందుకని నేను గ్లాస్ ముగ్గునే వాడుతున్నాను.